హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. ఇవాళ చాలా ముఖ్యమైన పని మీద బ్యాంకుకి వెళ్ళాను. అదేమిటంటే మా సంఘంలో సభ్యులకి ఇన్సూరెన్స్ కట్టిద్దామని పోయాను. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు అయ్యేది తెలవట్లేదు. ఆడికి వాళ్ళకు ముందు కట్టుకోమని చెప్తే కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది కట్టుకోలేదు. సర్లే మిగతా వాళ్ళకి కట్టిద్దామని అయితే అలా బ్యాంకుకి వెళ్తే అక్కడ ఏం జరిగిందని అంటే, ఆమె అకౌంట్ పని చేయట్లేదు. ఫస్ట్ అకౌంట్ పని చేయట్లేదు అనేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు అన్నీ పెట్టాము. తీరా కౌంటర్ కాడికి పోయినాము. పోయిన తర్వాత ఏమైంది, గోరింటాకు పెట్టుకుందాం అన్ని ఏళ్ళకి గోరింటాకు పెట్టుకోవడం వలన తంబు పడట్లేదు. మీరు కూడా మీ అకౌంట్ రన్నింగ్లో ఉందా లేదా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి. సంవత్సరంలో ఒకటి రెండు సార్లు ఐదు వందలు వెయ్యి వేసి వెయ్యి రూపాయలు వేసి తీయండి. అప్పుడు అకౌంట్ అయితే క్లోజ్ కాదు, రన్నింగ్లో ఉంచుకోండి. అకౌంట్కి ఆధార్ లింకప్ చేసుకోండి. దానికి ఆధార్ లింకప్ అయితే ఏదైనా కూడా ఇన్సూరెన్స్ కట్టాలన్నా కూడా ఆధార్ లింకప్ అడుగుతుంది తప్పనిసరి. కాబట్టి మీరు ఆధార్ లింకప్ చేసుకోవడానికైనా మీరు బ్యాంకుకి పోయి అప్డేట్ చేయించుకోవాలి, తప్పదు. గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరైతే ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. మెయిన్ చాలా చెప్పదగిన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, రేపు ఎలా ఉంటున్నో తెలియని పరిస్థితి వస్తుంది. మేమైతే ఊహించని వాళ్ళని చూస్తున్నాము. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి బాగాలేక ఇట్లా జరిగింది అనే విధంగా అవుతుంది. ఫస్ట్ బాగానే ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఏమి వచ్చి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. కాబట్టి మనం ముందు జాగ్రత్తగా ఇన్సూరెన్స్ కట్టించుకోవాలి. ఇన్సూరెన్స్ కట్టించుకున్నట్లయితే గ్రూప్ తీసుకున్న అప్పులు పెండింగ్ అయితే కావు. తర్వాత ఇంకా వాళ్ళ పిల్లలకు కానీ ఉపయోగపడుతుంది ఇన్సూరెన్స్ కట్టుకుంటే. ఎందుకంటే మళ్ళీ మనం చనిపోయినా కూడా మన తరపున మన లోన్ ఎవరు కట్టాలన్నా చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇన్సూరెన్స్ అయితే గ్రూప్కు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. కాబట్టి మీరు తప్పనిసరి ఇన్సూరెన్స్ కట్టుకోండి. సంఘ సభ్యులు ఏ సంఘాలైనా ఏ నేను చెప్పేది ఒకటే. ఎందుకంటే మనం తీసుకునేటప్పుడు అందరం మంచిగా తీసుకుంటాం. పది మంది భరించాలంటే కష్టం. ఒక్కరి కష్టాన్ని మిగతా తొమ్మిది మంది భరించాలంటే పాపం అందరూ సంఘాలలో ఉన్నోళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి, మధ్యతరగతి కుటుంబం కాబట్టి వాళ్ళు భరించడం కష్టం. మనం అన్నంత ఈజీ కాదు. ఒక నెలకిస్తే నాలుగు వేలు కట్టడానికే చాలా కష్టపడి కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి అట్లా వాళ్ళు బాధపడొద్దన్న ఉద్దేశంతో ఇన్సూరెన్స్ కట్టిద్దామని పోతే నాకు తెలిసింది ఏంటంటే, మనము అలా తంబు పెట్టాల్సి వస్తుంది ఇప్పుడు అకౌంట్కి. కాబట్టి ఆమె గోరాకు పెట్టుకున్నది ఎల్లకి. ఎన్నిసార్లు ట్రై చేసిన పాపం మేడం అయితే అనొద్దు కానీ చాలా మంచి మేడం, పదిసార్లు ట్రై చేసింది మేము వచ్చినందుకు. సర్లే అమ్మ ఒక రెండు మూడు రోజులు ఆగిరా అన్నది. మూడు రోజులు ఆగినాక మళ్ళీ తీసుకుపోయి అమ్మాయికి చేయించాలి.
అందుకే చెప్తున్నా, ఎవరైనా కూడా సంఘంలో లోన్ కట్టుకోండి. మిగతా సభ్యులకు ఎప్పుడైనా కూడా మనం సంఘంలో చేరినప్పుడు ఇబ్బందిగా మనం వాళ్ళకు ఈమె లోన్ తీసుకొని కట్టకుండా పోయిందని తిట్టుకోవద్దు. అదేవిధంగా మీరు దాన్ని ఇన్సూరెన్స్ కట్టుకున్నట్లయితే దానికి సంబంధించిన డబ్బులు వస్తాయి కాబట్టి లోన్ మాఫీ అవుతుంది. కాబట్టి తప్పనిసరి ఇన్సూరెన్స్ కట్టుకుంటే చాలా మంచిది. ఇప్పటి నుండి మేమైతే అన్ని దాదాపుగా అన్ని సంఘాలకు ఏ ఇన్సూరెన్స్ కట్టుకోవాలని చెప్తూనే ఉన్నాము. ఎప్పుడు ఏ సమస్య వచ్చేది తెలుస్తలేదు కాబట్టి. ఇంకొకటి కూడా, అప్పు తీసుకునేటప్పుడు మాత్రం అప్పు పత్రాలు రాసుకోవాలి ప్రతి సంఘంలో. లేనట్లే ఏది ఉంటే ఇంట్లో భర్తకు తప్పనిసరి చెప్పాలి. కొందరు భర్తకు చెప్పకుండా కూడా అప్పులు తీసుకుంటున్నారు. అలాంటి మిగతా సభ్యులకు ఇబ్బంది అవుతుంది. ఇది కూడా బాగా ముఖ్య విషయము. ఎందుకంటే మనం అప్పు తీసుకున్నాం, మన ఇంట్లో వాళ్ళకి తెలవాలి. వాళ్ళతో సిగ్నేచర్ అప్పు పత్రం మీద పెట్టుకొచ్చినాకనే అప్పు ఇవ్వాలి. మీరు అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా ఇంకా ముందట కూడా చూడాల్సి వస్తుంది కొన్ని కొన్ని విషయాలు. నాకు ఎదురైన విషయాలను మీకు చెప్తున్నా. కాబట్టి మీరు ముందు జాగ్రత్తగా ఉండాలని అయితే కోరుకుంటున్నా. అందరు నా వీడియో చూసి పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ మరి.